హాయ్ హలో నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సో మనం ఈరోజు వచ్చేసాం ప్రజా వాణి దగ్గరికి వచ్చేసాం. చాలామంది ఎన్నో సమస్యలతో ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఎన్నో ఏళ్ల నుంచి తీరని సమస్యలు కూడా ఇక్కడ చెప్పుకోవడానికి వస్తుంటారు. సో మనం లోపలికి వెళ్ళిపోయి వారి వారి సమస్యలు ఏంటి, ఎలా ఉంది లోపల, ఎలా రియాక్ట్ అవుతున్నారు, వారి సమస్యలు ఎప్పటి నుంచి ఉన్నాయి, వారి వారితో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
సబాట్ నీలావతి,
మరి మీ ఊరు ఏ ఊరు నుంచి వచ్చారు?
తక్కలపల్లి మాకు తక్కలపల్లి తండ, యాచర మండలం, రంగారెడ్డి జిల్లా మాది.
సమస్య ఏం సమస్యతో వచ్చారు?
తక్కలపల్లి తండ విలేజ్. మేము అక్కడ చాలా సఫర్ అవుతున్నాం. 2015 నుంచి అయినా నేను సఫర్ చాలా అవుతున్నా. నేను అన్ని దగ్గర తిరిగినాను, నాకు ఇక్కడ న్యాయం జరుగుతలేదు. కోర్టు అన్నారు, కోర్టులో కూడా ల్యాండ్ వేసుకున్నా. కోర్టులో ల్యాండ్ ఉన్నాక ఒక ఇద్దరు వ్యక్తులు, ఒక రియల్ ఎస్టేట్ అయినా ఒక అశోక్ గౌడ్, నోముల అశోక్ గౌడ్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి నా పక్క ల్యాండ్లో వచ్చి మొత్తం కబ్జా చేసి నన్ను నానా ఇబ్బంది, ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో మా మీద కేసులు పెట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళాము, మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మళ్ళీ తర్వాత ఇంకో శ్రీనివాస్ నాయక్ అనేట ఆయన, తను మా రిలేషన్, మా చుట్టాలే అను, అతను ఏం చేశాడంటే మొత్తం ఉన్న ల్యాండ్, మా బావ ల్యాండ్, నా ల్యాండ్ అంతా కబ్జా చేసుకొని ఆయన మీద రౌడీ షీటర్ ఉంది, తన మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. రౌడీ షీటర్ ఆల్రెడీ బుక్ అయింది. తను ఎక్కడి నుంచి ఇక్కడ రాజకీయ నాయకుల నుంచి ఒత్తిడి చేయించి మమ్మల్ని మొత్తం చాలా ఇబ్బంది పెడుతుండు. మా పిల్లలతో అసభ్యంగా మాట్లాడుతుండు. ఎన్ని కేసులు కంప్లైంట్ ఇచ్చినా మేము పట్టించుకోమంటున్నారు పోలీస్ స్టేషన్లో. మీ ల్యాండ్ ఇష్యూ, ఇంటి ఇష్యూ తీసుకొచ్చి ఇక్కడ పెడతావేందమ్మా, మీ అమ్మాయిలో మాకేం సంబంధం, పోలీస్ స్టేషన్లోనే మా అమ్మాయి మీద దాడి చేయించినారు. కానీ మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. ఇక్కడ ఏదైనా న్యాయం జరుగుతుందని వచ్చాం, కానీ ఇక్కడ కూడా కోర్టే అంటున్నారు. ఇక్కడ కూడా ఏ న్యాయం జరుగుతలేదు. ఎవరిని మేము నమ్ముకోవాలో మాకేం తెలియదు. మేము కోర్టుని గౌరవిస్తున్నాం, కానీ మాకు జరుగుతుందంటే మేము ఉండే వరకు జరగనప్పుడు ఇంకా మా పిల్లలకి ఏం జరుగుతుందని నమ్మకం లేదు మాకు. మాకైతే నమ్మకం లేదు సార్.
మరి 2015లో అంటున్నారు. 2015లో అంటే గత ప్రభుత్వం నుంచే మీ సమస్య ఉంది.
నేను పోరాడుతున్నా, నేను అక్కడ కూడా వెళ్ళాను, గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే అందరి దగ్గర వెళ్ళాను, అందరి దగ్గర తిరిగాను, కానీ ఏం జరగట్లేదు. ఇప్పుడు ఒక చిన్న ఆశతో ఇక్కడికి వచ్చాము మేము. ఆల్రెడీ మా అక్క కూడా హెల్త్ బాగుండ లేకున్నా కానీ తను క్యాన్సర్ పేషెంట్ అని ఇక్కడ దాకా వచ్చింది. తన మా హస్బెండ్ కొంచెం మాకు డిఫరెన్షియల్ లేకనే మాకు ఇబ్బంది వల్ల లేడీస్ ఇంత తిరుగుతున్నాం, కానీ మాకు ఎలాంటి న్యాయం లేదండి. నిజంగా చెప్పాలంటే ఏదో ఇప్పుడు చిన్న హోప్తోనే వచ్చాము ఇక్కడ. మాకు ఒక సీఎం, మంచి సీఎం వచ్చాడు కదా, ఇప్పుడు ఏదైనా జరుగుతుందనే వచ్చాం. కానీ అది కూడా మాకు ఇప్పుడు అక్కడ లోపలికి వెళ్తే ఏమంటున్నారంటే మా ఇవి అంతా మీరు కోర్టులో చూసుకోవాలండి అని చెప్తున్నారు. ఇక కోర్టు అంటే మా దగ్గర తిరిగే సోమత లేదు, మాకు పెట్టేసాం. కోర్టులో ల్యాండ్ ఉన్నాక ఆల్రెడీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎలా చేయించుకున్నారు తెలియదు. వాళ్ళ పేర్ల మీద ఎక్కించాయి, వేరే పేర్ల మీద ఎక్కించుకున్నారు. ఆల్రెడీ కోర్టులో ఉంది, మాకు లోన్ ఉంది, కేసులు ఉన్నాయి. 2013లోనే కేసు ఉందండి. కేసు ఉన్నాక కూడా కోర్టులో నుంచి మాకేమో డబ్బులు రావటం లేదు. రైతు బంధు వాళ్ళకి అన్ని విధాలుగా వచ్చేసి వాళ్ళకి అన్ని విధాలుగా సహకరిస్తుంటే మేము ఏమనుకోవాలి, గత ప్రభుత్వాన్ని ఏమన్నాలో తెలియదు. మరి మాకు న్యాయం అన్యాయం అనేది మరి అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తలేదా తెలియదు. ప్రతి ఒక్కటి. ఇంకొకటి సార్, గ్రామ పంచాయతీలలో ఆన్లైన్ రికార్డులో మా మామ 1988లో గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ శ్రీనివాస్ అనే నాయకు అతను అక్కడ ఉన్న సెక్రటరీ వాళ్ళకి అందరికీ డబ్బులు ఇచ్చేసి ల్యాండ్ లేకుండా చేయించుకొని తన భార్య పేరు మీద ఎక్కించుకున్నాడు.
అది కూడా చెప్తే అది కూడా కోర్టు అంటున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం లేదు మాకు అసలు. ఇప్పుడు ఎలా అంటే ఇక మనం
అంటే ఇది జరిగి దరిదాపులో 10 సంవత్సరాలు అవుతుంది.
అవుతుంది.
అంటే మరి
ఆయన 2016లో ఎక్కించుకున్నాడు. 2016లో సదానాబాయ్ అనేది ఏదో గవర్నమెంట్ చట్టం పెట్టిందంట సార్, మాకు తెలియదు. ఆ చట్టాలు మేము ఎక్కడో పిల్లల స్టడీ కోసం బయట బతుకుతున్నాము. ఆ చట్టాన్ని పట్టుకొని ఆయన వైట్ పేపర్ల మీద సంతకాలు తీసుకొని అలా చేపించుకున్నాడు. మాకు ఇప్పుడు పోయి మేము మాకు కట్టుకుందాం. నేను 2012లో నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, నేను అక్కడ ఆల్రెడీ కట్టుకున్నాను, అక్కడ నా ల్యాండ్ ఉంది, అంతా ఉంది. ఉన్నాక కూడా దౌర్జన్యంగా నన్ను మాత్రం ఇట్లా ఇబ్బంది పెడుతుండు సార్. శ్రీనివాస్ నాయక్ అని నన్ను పెద్ద రౌడీ, ఆయన అన్ని భూ కబ్జాలు.
అంటే మరి 10 సంవత్సరాలు అదే నేను అదే అడుగుతున్నాను.
ఆ ప్రభుత్వం సపోర్ట్ ఉంది, ఆయనకు సపోర్ట్ ఉంది, చాలా సపోర్ట్ ఉంది, సపోర్ట్ లేదని చెప్పానండి. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడంటే నాకు మళ్ళీ ఈ ప్రభుత్వం సపోర్ట్ ఉంది, ఈ ప్రభుత్వం జంప్ అవుతాడు. తనకు ఉన్న బుద్ధి అది. తనకు తన భార్యకు తన మీద ఆల్రెడీ 10 కేసులు ఉన్నాయి, అయినా కానీ ప్రభుత్వం అసలు ఆయనకు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు, అసలు ఎలాంటి ఇది లేదు. ఇది ఒకటి మేము ఆశతో వచ్చాము, మా ఆశ నిరాశ అవుతుందా తెలియదు.
మరి మీరు కంప్లీట్గా చెప్పుకున్నారా ఇలా లాస్ట్ ఉన్న గవర్నమెంట్ వల్లే మేము ఇలా నష్టపోయాం, వాళ్ళ సపోర్ట్తోనే మేము ఇలా నష్టపోయాము అని మీరు కంప్లీట్గా చెప్పుకున్నారా?
చెప్పాము, అక్కడ కంప్లైంట్ కూడా ఇచ్చాము.
అంటే ఓన్లీ ల్యాండ్ ప్రాబ్లం ఉందనే చెప్పుకున్నారా లేకపోతే?
ల్యాండ్ ఉంది ఇక్కడ, మాకు ఇట్లా ఇల్లు ఇష్యూస్ అన్నీ అవుతున్నాయి సార్, తన వల్ల ఇట్లా ఇబ్బంది పడుతున్నాము. ఒక పెద్ద బిల్డరు ఆయన తను ఏమంటారంటే, నేను చెప్తున్నా 2016లో తన ఆఫీస్కి మమ్మల్ని పిలిచి తను ఏమన్నాడంటే సీఎం నా జేబులో ఉంటుంది అన్నాడు. నా సీఎం నా జేబులో అన్నాడు. అంటే అప్పుడు అట్లా ఉంది దౌర్జన్యం. తను ఇప్పుడు తను మళ్ళీ పార్టీ మారిస్తే మాకు తెలియదండి. మేము ఎప్పటికైనా ఒకటే కట్టుబడి ఉన్నాము. మేమేంటంటే మేము రోజు కూలీ చేసుకుని బతికేటోళ్ళకి మాకు కట్టుబడితోనే ఉంటాము. ఈ జేబులు మార్చేటోళ్ళు, ఇలా మార్చేటోళ్ళని అయితే మేము ఇవన్నీ మాకు తెలియదండి. వాళ్ళు ఏంటంటే బిజినెస్ వాళ్ళు కాబట్టి ఈ పార్టీ కాకుండా ఆ పార్టీ జంప్ అవుతారు. మేము అలా కాదు, మేము చేసినా కానీ మోసినా కానీ ఒకటే జెండా మోస్తాం, ఒకటే కర్తంతో ఉంటాం. మేము కూడా తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులమే, మేము కూడా తెలంగాణ పడ్డాం, కానీ మాకు ఏ న్యాయం జరగలే. మేము ఏం ఆస్తులు వీళ్ళకి ప్రభుత్వాలు మేము ఏం జాబులు ఇవ్వమని లేదు, మాకేమి ఇవ్వమని లేదు. మేము కష్టపడ్డందుకు మా భూములు మాకుంటే చాలా దేవుడు అనుకుంటున్నాం, కానీ ఉన్నదాన్ని మేము కాపాడుకుంటలేము. ఇంకా ఎక్కడ మనం న్యాయం ఉందండి? న్యాయం ఎక్కడుంది? ఎవరు న్యాయం చేస్తున్నారు? అసలు న్యాయం అనేది లేదు. అందుకే ఇక్కడ దాకా వచ్చామంటే ఇవాళ మాకు తెలియని జాగా ఇది కూడా. మేము ఎక్కడో యాచారం మండలం అనేది ఇక్కడ పల్లెటూరు నుంచి ఇక్కడ దాకా వచ్చినామండి. ఒక మా అమ్మాయిని తీసుకొని ఇక్కడ దాకా వచ్చినామంటే మాకు ఏది తెలియదు.
నా పేరు లక్ష్మణ్ అండి. నేను సిద్దిపేట జిల్లా సిద్దిపేట విలేజ్ నుండి వచ్చాను. నేను పుట్టి బుద్ధెరిగి నుంచి బీడీ ఇండస్ట్రీలో పనిచేశాను. బీడీ కార్మికుల ప్రయోజనాల కోసం చిన్నప్పటి నుంచి ఎంతో దీర్ఘంగా సుదీర్ఘంగా ఈ ప్రభుత్వాలు, కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు, కార్మిక అధికారులు, మిగతా ముఖ్యులు అందరూ పనిచేస్తారు వాళ్ళ శ్రేయస్సు కోసం అనుకుంటే, ఇవాళ తెలంగాణలో వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ బీడీ పరిశ్రమ. ఈ బీడీ పరిశ్రమలో ఉన్నటువంటి అతిపెద్ద లోటుపాట్లు ఈ తెలంగాణలో అంత పెద్ద కుంభకోణంకు సంబంధించిన దానికంటే ఎక్కువ ఆ బీడీ పరిశ్రమలో ఇప్పుడు లోటుపాట్లు జరుగుతున్నాయి. ఏదైతే మొన్న మేము ఈ 10 ఏళ్ళ తర్వాత పాత ప్రభుత్వం పోయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీస వేతనాల చట్టం సవరణలో భాగంగా ఈ అత్యంత ఎదురు చూసిన సందర్భాలలో కార్మికులకు ఉత్తమమైన వేతనాలు పెరుగుతాయి అని ఆశపడ్డ సందర్భంలో చుట్టుపక్క రాష్ట్రాల లోపల అన్ని కార్మిక బీడీ సంఘాలకు అత్యంత కూలీ వ్యత్యాసం కనబడుతుంది. ఇలా ఒక 1000 బీడీలు చుట్టే కార్మికురాలకు 240 రూపాయల కార్యక్రమం కనీస వేతనాలు ఇలా అమలవుతున్న సందర్భంలో వాళ్ళు కనీసం 500 బీడీలు చుట్టే పరిస్థితులు లేరు. వాళ్ళకు ఒక సంక్షేమ ట్రస్ట్ అని ఉంది తెలంగాణ ప్రభుత్వం తరపున. ఒక్క 1NP budget రూపకంగా వాళ్లకు ఇల్లు కానీ, వాళ్ళకు ఆరోగ్యపరంగా కానీ, ఇలా సంక్షేమ బోర్డు పరంగా కానీ, వాళ్ళకు ఆ సంక్షేమ పథకం గురించి కానీ, వాళ్ళ గుర్తింపు కార్డు గురించి కానీ, ఇవాళ వాళ్ళ పక్షాన ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక ప్రభుత్వం కానీ, ఒక గవర్నమెంటు కార్మిక సంఘం కానీ, ఇవాళ కార్మిక వాళ్ళ బీడీ కార్మికులకు సంబంధించి ఇవాళ ఎన్నో అధికారులు ఉన్నారు. ఇలా కమిషనర్ గారు ఉన్నారు, ఇక్కడ వాళ్ళకు డిపార్ట్మెంట్లకు సంబంధించి సిద్దిపేటలో లేబర్ ఆఫీసర్ ఉంటారు, హైదరాబాద్లో మన డిస్టిక్ లెవెల్లో ఉంటారు, కమిషనర్ లెవెల్లో ఉంటారు, డిస్టిక్ ఇంతమంది ఉండి కూడా వాళ్ళకు అసలు పర్యవసానంలో ఏ ఇబ్బందులు అవుతున్నాయి, అసలు వాళ్ళకు ఉన్న సుదీర్ఘమైనటువంటి ఇన్ని రోజుల కోలే వాళ్ళు ఈ కార్మిక సంఘాలు యాజమాన్యాలు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు అసలు తెలుసు, కార్మిక సంఘాలకు కూడా పూర్తి తెలుసు, కార్మికులు నష్టపోతున్నారని తెలుసు, వాళ్లకు ప్రయోజనాలు సుదీర్ఘంగా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయని తెలుసు. యాజమాన్యులు కూడా వీళ్ళు దోపిడీ. ఇవాళ 250 రూపాయల బీడీలు తయారు చేపించుకుంటండి ఒక 12 నుంచి 1300కు 1000 రూపాయలకు ఒక బీడీ సేల్స్ చేస్తున్నారు. దాని మీద ఎంత పెద్ద అటువంటి ఇబ్బందికరంగా ఉన్నదో కార్మికులకు కానీ ఈ ప్రయోజనాన్ని ఆలోచించి ప్రభుత్వాలు దీని మీద ఇదివరకు ఒకసారి Congress గవర్నమెంట్ తొలుతలైన గవర్నమెంట్లో ఇన్ని రోజులు పట్టించుకోలేదు. కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చాను. లేబర్ కమిషనర్ ఇక్కడ మనకు అశోక్ నగర్లో ఉంటారు. దీని మీద పూర్తి దర్యాప్తు చేయండి సార్, వాళ్ళకు సరైన విధంగా కార్మికులకు న్యాయం జరుగుతలేదు, ఇది చెప్పకుండా వాళ్ళ నుంచి అక్రమమైన దోపిడీ అవుతుంది. కనీస వేతనాల చట్టం ప్రకారం వాళ్ళకి ఇవాళ 500-600 రూపాయలు ఉన్నా తక్కువనే వాళ్ళ శ్రమకు దోపిడీకి. జర దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ సంక్షేమాన్ని వాళ్ళకే కేటాయించి వాళ్ళ నుంచి చాలా అంటే చాలా డబ్బులు వస్తాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సెస్ చేయొచ్చు దాని మీద. ఇదివరకు వేరే రాష్ట్రాలలో సెస్ ఉండే, ఆ సెస్సును తీసేసి రాష్ట్ర ప్రభుత్వం తీసేసి దాన్ని GST రూపకంగా కేంద్రం ఎత్తుకపోయింది. ఇవాళ వాళ్లకు ఎట్లాంటి ఇంతకుముందు బీడీ కార్మికులకు పిల్లలకు సంక్షేమం కోసం బీడీ స్కాలర్షిప్లు వస్తే ఒక్క 250 రూపాయలు వస్తే వాళ్ళు ఎంతో సంతోషించేది. ఇవాళ వాళ్ళ సంక్షేమం కోసం ఒక 250 రూపాయలు కాదు కదా, 2 రూపాయలు వచ్చిన సందర్భం లేదు. వాళ్ళ భర్తల వీళ్ళ హార్ట్ ఖరాబ్ అయితే వీళ్ళకు ఉదరకోశ ఎన్నో ఆరోగ్య పరిస్థితులు ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళ కోసం అప్పటి ప్రభుత్వాలు ఎంతో సుదీర్ఘమైనటువంటి బడ్జెట్ కేటాయించింది. దీని మీద ఈ యొక్క బీడీ కార్మికులకు నష్టపోతున్న విషయం మీద వాళ్లకు కార్మికులకు ఏదైతే కనీస వేతనాలు తక్కువ ఉన్నాయి, వారికి కావాల్సిన ప్రయోజనాలు కూడా ఆర్థిక ప్రయోజనాలు, ఆరోగ్య ప్రయోజనాలు తక్కువైపోయినాయి. దాని మీద ప్రభుత్వము సమగ్ర విచారణ జరిపి సత్వరమే వాళ్ళకి పూర్తి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వాలు, కమిషనర్ గారు, లేబర్ ఆఫీసర్లు అందుబాటులో ఉంటారు. వాళ్ళకి ఏ విధంగా అయితే మంచి చేస్తుంది దాన్ని పునరాలోచించి సమీక్షించి ఒక కమిషన్ వేసి దీని మీద అత్యంత తొందరలో కమిషన్ వేసి వాళ్లకు సత్వరమే తగు న్యాయం చేస్తారని సవినయంగా గౌరవంగా మనవి చేసుకుంటున్నాను.
నా పేరు మహిత్. నేను జగ్గయ్యపేట నుంచి వచ్చాను, ఆంధ్రప్రదేశ్ నుండి. Cm Revanth Reddy సార్, నాకు కొంచెం పూర్ వల్ల నేను మేనేజ్మెంట్ కోటాలో ఎంబీబీఎస్ సీటు కావాలని తెలంగాణకు వచ్చాను. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. మీరు కొంచెం దయదలిచి నాకు ఎంబీబీఎస్ సీటు మేనేజ్మెంట్ కోటాలో హైదరాబాద్లోనే కాకుండా తెలంగాణలో ఎక్కడన్నా ఇప్పించగలరని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
సార్, ఒక పేదరికం అడ్డం వచ్చింది సార్. దీనికి ఒక మా అబ్బాయికి ఒక న్యాయం చేయాలి సార్. ఇది Cm Revanth Reddy గారు తెలంగాణ తెచ్చింది అన్నీ మన తెలంగాణ డెవలప్ చేయాలి అని మన తెలంగాణ ఆంధ్ర నుంచి మన తెలంగాణ వచ్చిండు. ఎంబీబీఎస్ చదువుకోవాలని అబ్బాయి వచ్చిండు. ఒక ప్రజలకు సేవ చేద్దామని ఒక ముందుకు వచ్చిండు. కానీ ఇక్కడ ఏంటంటే పేదరికం అడ్డం వస్తుంది. చదివియాలని తండ్రి కూడా అనే స్తోమత లేదు. దయచేసి సీఎం సార్, ఇది చిన్న నా హానరబుల్ రిక్వెస్ట్. ఒక పేదరికం అడ్డం వచ్చింది. దీన్ని తెలంగాణలో ఒక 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 భవిష్యత్తు, ఒక అబ్బాయి భవిష్యత్తు, ఒక భవిష్యత్తు చూపెట్టాలని, ఒక మార్గం చూపెట్టాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను సార్. దయచేసి ఇది ఒకటి న్యాయం చేయండి సార్ అని. ఈ తెలంగాణ ఎక్కడైనా పర్లేదు సీటు, హైదరాబాద్ కానీ, ఉస్మానియా కానీ, గాంధీలో కానీ, నిజామాబాద్లో కానీ, ఎక్కడైనా కానీ తెలంగాణ ఒక మీ ఒక తెలంగాణ బిడ్డ ఇక్కడ వచ్చిండు. దయచేసి దీనికి ఒక న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము అంత పేదరికంలో ఉన్నాం సార్ ఇప్పుడు ప్రజెంట్గా. అయితే జగ్గయ్యపేట మా ప్రాపరు. అదే ఇక అక్కడ నుంచి వస్తే ఇక్కడ హైదరాబాద్లో షిఫ్ట్ అయ్యి ఇక్కడే ఉంటున్నాము. అయితే ప్రజెంట్ మా స్తోమత బాగాలేదు. మా అబ్బాయిని ఎంబీబీఎస్ చేయాలని కోరిక ఉంది. వాడు చదువుకొని ఇక్కడే జాబ్ ఇక్కడే హాస్పిటల్ మెయింటైన్ చేసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాడు. అయితే పేదరికం అడ్డొచ్చేసి ఎంబీబీఎస్ సీట్ తీసుకోవాలంటే కోట్లలో ప్రాబ్లమ్స్, కోట్లు డబ్బులు అడుగుతున్నారనేసి మేనేజ్మెంట్ కోటాలో ఇప్పించగలరని రేవంత్ రెడ్డి సార్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
మరి లోపల సమస్య చెప్పుకున్నారు కదా, ఏమన్నారు మరి లోపల?
లోపల సమస్య చెప్పాను. అయితే ఇది బ్రోచర్ ఇచ్చాము. అయితే దానికి ఇంకా రెస్పాన్స్ అంటే ఇచ్చాము ఆల్రెడీ. అయితే దీనికి ఇంకా మాకు ఇంకా రిజల్ట్ ఏమి రాలేదు. అది మరి ఇవాళ వస్తుందా రేపు వస్తుందో నాకు కూడా అంత ఐడియా లేదు, అవగాహన.
చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
నా పేరు అశోక్, గోపన్పల్లి అశోక్. నేను వికారాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను. మాది రామాయగూడెం ఊరు, రామాయగూడెం పక్క కాలనీ.
బిల్లా దాఖలా భూమి ఉంది. నేను కలెక్టర్ కూడా అప్లికేషన్ ఇచ్చాను, అట్లనే ఆర్డీఓకి ఇచ్చాను, ఎంఆర్ఓ సార్ కూడా ఇచ్చాను. మేము గవర్నమెంట్ దీనికి చేస్తామన్నప్పుడు మేము ఖచ్చితంగా మీ భూములు మీకు ఇస్తాము అని ఒప్పుకున్నారు. ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు గైబయ్యాయి, ఇప్పుడు Congress వచ్చింది కాబట్టి ఇస్తున్నారు. మనకి ఎంత కావాలో అంత ల్యాండ్ తీసుకున్నారు, తీసుకోక ఇప్పుడు ఉన్న భూములు ఇస్తున్నారు. కానీ ఎంఆర్ ఆఫీస్లో రికార్డు మా తాతది ఉంది, గోపన్పల్లి అంతే అని. ఇప్పుడు నేను ఆయన మన్మని. ఈ ల్యాండ్ నాకు కూడా నా పేరు మీద చేయాలి, ధరణిలా పేరు ఎక్కియాలని కోరుకుంటున్నాను. దరఖాస్తు ఇచ్చాను. ఈడ కూడా ఫస్ట్ ఇచ్చాను, ఇది సెకండ్ టైం కూడా ధరణికి దరఖాస్తు ఇస్తున్నారు. ఇప్పుడు కలెక్టర్, కొత్త కలెక్టర్ మారారు. బిల్లా దాఖలు ఉంది, నా పేరు మీద చేయాలని అనుకుంటున్నాను. 3 ఎకరాల భూమి. నా పేరు గోపన్పల్లి అశోక్. ఇది అందరు చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం, కానీ వాళ్ళు సతాయిస్తున్నారు. రేవంత్ రెడ్డి సార్ గారు ముఖ్యమంత్రి గారు మాకు గరీబులను సాయం చేయాలని కోరుకుంటున్నాం. మా తమ్ముడు మా అమ్మ కూడా హ్యాండిక్యాప్ ఉన్నారు. మొన్నటి వరకు 15 దినాలు ఉస్మాన్ హాస్పిటల్లో ఉన్నాము. డీసెంట్గా 5 దినాల కిందనే డిశ్చార్జ్ అయ్యాము, ఊరికి చేరుకున్నాం, వికారాబాద్లో ఉన్నాము. ఇప్పుడు ఇవి అవుతున్నాయంటే ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నాం, కలెక్టర్ చుట్టూ, ఎంఆర్ఓ సార్ చుట్టూ తిరుగుతున్నాం. మళ్ళా కలెక్టర్ మాట్లాడి మంజూరు చేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి చెప్పాలని అంటున్నారు కలెక్టర్ చేంజ్ అయినందుకు. అందుకే ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వచ్చాము. ఇది గరీబులకు హెల్ప్ చేయాలని అనుకుంటున్నాం. మా భూమి మాకు ఆధారం ఎలాంటి లేదు, ఇది ఒక్కటే ఉంది గవర్నమెంట్ ల్యాండ్, బిల్లా దాఖలా అని ఉంది. దానికి సర్వే నెంబర్ గుర్తించి మాకు సర్వే దాంట్లో మా పేరు ఎక్కియగలరని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.